నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే సార్. హలో నమస్తే బిడ్డలారా, మీ అందరికీ నేను ఏంటంటే ఇప్పుడు ఎలా చెట్ల పండగ కాబట్టి నేను ఇక్కడికి వచ్చిన. నేను ఇలా వంట వండి మీకు తినిపిస్తానని వచ్చిన నేను. కాబట్టి నా వంటని మీరు చూసి, మా బిడ్డలు ఆ రుచి చూసి నేను చేసిన వంటను కూడా మీరు అదే నేను చేసిన రకంగా మీరు వండుకొని తింటే అది ఎంత రుచి ఉంటుంది అనేది మీకే అర్థమైపోయింది. అందుకని నేను ఏం చేసినట్టు అందుకని ఇప్పుడు మీకు అందరికీ చెప్తున్నా నేను. అది తిని మీరు సంతోషపడి నన్ను గౌరవించాలి మీరు. అది ఒక మాట అదే నేను చెప్పేది. ఎందుకంటే ఇప్పుడు మీకోసం చేసాను కాబట్టి అది.
ఏం చేస్తున్నారు రే?
వంట వండుతానా?
వంటగానే అయ్యేంటి? దేనికి తెచ్చిన ఇటుకలు?
బువ్వ సర్వ పెడతాను.
బువ్వ సర్వనా? పొయ్యి చేస్తున్నావురా?
పోయి బువ్వ కూర వండుదామని.
పక్షి.
ఇంకోటి తేపో
పెద్దరాలు ఎందుకు? పెద్దరాలు ఎంత ఉన్నాయి?
తేపో, ఇటుక పిల్ల తేపో ఒకటి.
గోకుండా గోకుండా చూసి పెట్టు, కుండలు చూసి పెట్టు.
పోతే మంచిగా మళ్ళీ మటన్ తీసుకోవచ్చు.
వాన వస్తుందని కానీ గొడుగులు తెచ్చుకున్నా ఫ్రెండ్స్, చూసుకో. గొడుగులు తెరిచి పెట్టాలా ఇట్లా మూసి పెట్టాలా?
పోతలేదా?
మంచిది. గాలికి మంచిది.
అయిపోతుంది.
పెట్టు.
ఇంకో అది పెట్టా.
తగిలినా
బాగా తోపుచిండు బాబాయ్ కూర ఉండాలా?
తెలంగాణలో ఫస్ట్. అరే గాలికి లేచిపోతారు రే, గొడుగు పోతుంది రా.
బాగానే ఉందిరా.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టురా.
ఇట్లా పెరుగుతానే అంటున్నా.
నాకు తెలిసి బాబాయ్ ఏం చేస్తావు అంటే ఆడికి పోయి మంచిగా కడుక్కోరా, పోయి ఇంకా 3-4 పట్టిస్తున్నాయి.
అయినా నీ సెల్
నీళ్ళ చూడు.
బోరే బోరే ఈడ.
కడిగిరేగా ఇక్కడ అక్కడ ఉన్నాయి మోటార్ కాడపోతుంది అదే.
యాడికే గట్టెడు పోయి
రక్తాలు అన్ని పోయినా ఆరాం ఉండదు.
అలా పెట్టు.
కళ్ళజోడితే
బాబాయ్ తోపు, ఈ వంట ఎట్లుండాలంటే ఏంటి అసలు చూస్తాంటేనే నోరూరిపోవాల. గాజులు లేని సంసారం మంది గట్టిగా ఉంటది. ఏంట బాబాయ్? గాజులు లేని సంసారం చిన్న గట్టిగా ఉంటుందా?
ఓ గట్ల వేసిరిందే, గట్టి ఎందుకు వేసిరు?
బ్రహ్మాండంగా ఉంటుంది. ఆది పట్ల మనం చెట్ల కాడికి వంట కార్యక్రమం అయింది మన వ్యవస్థ.
అంత కార్యక్రమం
అంతే.
ఎత్తని గిట్లున్నారు.
ఇప్పుడు చెప్తావేరా, ఫస్ట్ చూసుకోవద్దా? ఇది గమ్మత్ ఇంకా బాగుంది.
తోపు ఓ తోపు బాబాయ్, ఈ గొయ్యవా బాబాయ్? బాబాయ్ పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు గొయ్యవా? ఎప్పుడు కోసినావు? నీ బియ్యం నానేసినావు, అర్థమైందా?
బగారా అయితే ఏం కాదు.
ఓ కథ ఇంతకన్నా చేయాలా?
అరే అక్కడ పెట్టకున్నా
అది నీళ్ళ నూనె
నూనె నూనె
ఇంతకనం.
మరి కనీసం
పైన పడాలి అంతే కప్పే ఈగ
కదా సరిపోదా?
ఈగ
ఏ మరి బాగా నూనె నూనె అవుతుంది.
ఫ్రై చేయాలి.
సర్లే.
నూనె నూనె అవుతుంది వద్దు. మిర్చి ఆ బిడ్డలకు ప్రేమగా వండుతానా నేను ఇవాళ.
10 మిర్చి
చెట్ల తీర్థం ఇవాళ. మిర్చి వేస్తారా చూడయ్యా.
నూనె
ఇదిగో అబ్బో నూనె చాలా ఎక్కువైంది. మొత్తం నూనె నూనె
వేసింది నువ్వేగా బాబాయ్.
మరి ఇంకా ఇంకా పోయాక
ఇదిగో
తర్వాత ఉల్లిపాయ
నువ్వు అంతకన్నా వేస్తున్నావు ఉల్లిగడ్డలు.
దాన్ని కదా నేర్పిస్తాను.
ఏంది ఇది, మన పచ్చడి పెట్టిన నూనె పెట్టినట్టు పెట్టిన బాబాయ్.
అది ఎట్లా పెట్టేది నాకు తెలియదు. దాంట్లో తాలిపోయిన పెట్టాడు ఇంకేం
బాబాయ్ అది పచ్చడికి వేసిన నూనె వేసినట్టు వేసినావు.
నూనె గంతగానే
ఇట్లా వేస్తేనే బాగుంటుంది మరి. ఇట్లా వేస్తేనే రుచి రుచి కొట్టుద్ది.
అంతేనా?
అల్లం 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 తే.
అల్లమేది?
ఏ అల్లాడ.
అల్లం
అల్లం, పసుపు, కారం అన్ని పరకరా.
సీనన్న అయితే తిన్నట్టే ఉండుగా.
తాటి పండు అంటారు, ఎంత టేస్టీగా ఉంటుంది, ఎంత బాగుంటుంది.
బాగుంటుంది తీసి.
అంటే
ఆహా ఆహా, ఏం రుచి!
దీని స్మెల్ సూపర్ స్మెల్ ఉంటుంది.
గుంజురా.
Wow, super super.
చాలా బాగుంది. సిటీలో ఉన్న వాళ్ళకి దీనికి ఉపయోగాలు అసలు ఏం తెలియవు, మన పల్లెటూరు ఉన్న వాళ్ళకే బాగా తెలుస్తుంది దీని గురించి.
తాటి పండు అంటే ఏమనుకున్నాను? సూపర్.
స్మెల్ సూపర్ ఉంటాయి. బిర్యానీ చేస్తారు, అలా కాకుండా ఇప్పుడు ఇలా చేస్తే కొద్దిగా టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది.
ఇది ఆయిల్.
దీంట్లో పోయింది అది బిర్యానీ.
తెలంగాణ
తెలంగాణ మీద ఎలా ఆకులు వేయాలా,
ఫస్ట్.
చూడండి,
తెలంగాణ బిర్యానీల్లో ఇది మత్స్యకారుల బిర్యానీ.
అవునా?
అవును, మా మత్స్యకారులు ఇట్నే చేస్తారు బిర్యానీ.
అలా రెండు అల్ల వేసి
ఇలా చేస్తే బాగుంటది.
దాల్చిన చెక్కలు, జాజి పువ్వు, చాపత్రి, జీలకర్ర,
ఈ ఆకులు వేసినాక మసాలా ఏమైనా అవసరం లేదు.
కాదు, ఇవన్నీ ఐలో వేస్తే బాగుంటది కదా.
ఈ ఆకులు వేసినాక మసాలా వేసే అవసరం ఉండదు. ఇక
అవును, నువ్వు మసాలా గీసాలా ఏం ఎత్తలేవు?
మసాలా వేసే అవసరం ఉండదు ఈ ఆకు వేసినాక.
ఏ మామ, ఇట్లా ఈగలాన్ని మా కొద్ది ఇట్లా ఇట్లా ఈగలాన్ని కొద్ది ఈగలు ఆల్దన చిరా చిరా తింటుంది.
ఉప్పు తగినంత, కారం కలుపుకోవాలి.
బా.
బిర్యానీ అంటే అందరూ బాస్మతి రైసే చేస్తారు. మన బాస్మతి రైస్ కాదు, మన ఇంట్లో పండించిన రైస్ కూడా బిర్యానీ చేసుకోవచ్చు.
తీటోడా రే, నువ్వు ఏటు చేసి పడేదానికి ఆగం చేస్తాడు.
ఇది చిన్న పిల్లలకు కానీ పిల్ల తల్లులు ఉంటారు,
అది కాదు, ఇప్పుడు ఎందుకు తెచ్చినావు?
ఇది దానికి పని చేస్తుందని పిల్లగాళ్ళకు. ఇప్పుడు మా కొడుకు జలుబు చేసిందంట మా అబ్బాయికి.
ఆహా. ఆ,
జలుబు అంటే నిన్న నానిండు వర్షంలో నానితే మా అబ్బాయి ఇది మన ఇట్లా నిప్పు చేసుకొని నీళ్లు పెట్టుకొని అలా ఇట్లా పెట్టుకొని బాగా మరగీసి అలా ఇంత పసుపు వేయాలి.
ఆ, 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 ఆ.
పసుపు వేస్తే ఆ పసుపుని ఇది కలిసి స్నానం చేస్తే జలుబు దగ్గు అనేది మొత్తం పోయింది అన్నట్టు.
అది ఒంటికి పట్టేస్తుంది, జలుబు మొత్తం తీసేస్తుంది దాన్ని.
ఉహు.
ఇదే కాదు, మనకే కాదు, పిల్ల తల్లులకైతే చిన్న పిల్ల తల్లులు ఉంటారు కదా,
ఆ.
ఇగో ఓకే, ఈగ పట్టింది.
వాళ్ళకైతే బాగా పనిచేస్తుంది ఇది. మంచిగా అంటే బాగా అంటే మెడిసిన్ కంటే ఎక్కువ పనిచేస్తుంది. దీని పేరు ఆయిల్ వాక్ అని అంటారు దీని. మంచి ఔషధం గుణం అన్నట్టు దీనికి.
చూసుకోండి చూసుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా యూజ్ చేసుకోండి, ఇంట్లో బాగుంటుంది.
ఇక
మంచి చిట్కానైతే మా బాబాయ్ చెప్పడం జరిగింది.
కూర వేస్తున్నా, చికెను Chicken chicken
ఏం కూర అది?
చికెన్ ఫ్రై,
ఫ్రై చేస్తున్నావా?
చికెన్ ఫ్రై
అది ఫ్రై లెక్క లేదు, నువ్వు మొత్తం నూనె పోసి మన పచ్చడి పెట్టినట్టు చేసినావు.
అదంతేం లేదు, చికెన్ ఫ్రైలే, ఫ్రైయే.
ఒక్కొక్క ముక్క పెడుతున్నావు, లెక్కేస్తున్నావు మనిషికి ఒకటి.
ఏం లేదు, ఏం లే, ఏం లే, ఏం లే.
అరే రే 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 రే, ఒక్కడ ఉండనుత్తలేవురా బాయ్ నువ్వు. చల్లగున్నది కదా, చల్లగా
ఆడు కళ్ళద్దం పెట్టేసరికి ఎర్రగా పడుతుందా?
ఎర్రగా కనపడుతుంది.
అయితే తక్కువ వేసినావు కారు. ఈ కూర తింటారో లేదో.
దుసేరు చెట్టు అంటారు దీన్ని. ఇది దుసేరు చెట్టు.
తుషేత్తి సెట్ అని అంటారు దాన్ని.
దీని వల్ల ఉపయోగాలు, నువ్వు ఎటన్నా గాలి గింత చిన్నపిల్లల గాలి జలుబు చూసినావు అబ్బాయి, దీని గురించి కొంతమందికి తెలియాలని నన్ను అడిగారు. అడిగితే నేను మా అబ్బాయికి చెప్తున్నాను ఇది చెట్టు గురించి ఉపయోగాలు. ఇవి మనం అటు ఇటు ఎక్కడెక్కడో తిరిగేస్తాం. ఆ తిరిగేస్తే చిన్న పిల్లలు ఉంటారు మన ఇంట్లో. ఆ చిన్న పిల్లలు ఉన్నప్పుడు మన గాలి ధూళి ఎలాంటి మనకు తాగుతుంది. దాన్ని తాగినప్పుడు ఈ చెట్టు దుసేరు చెట్టు అని అంటారు దీన్ని. ఈ చెట్టు వల్ల ఉపయోగం ఏంటంటే అట్లాంటి గాలి ధూళి వల్ల ఇది బాగా పనిచేస్తుంది. ఒక కంకణం ఇట్లా ఒక కంకణం టైపు చేసుకుంటే ఆ గాలి కడెం టైపు ఇట్లా చేసుకొని ఇట్లా వివరంగా మంచిగా చేసుకొని ఇట్లా ఆ చిన్న పిల్లగాళ్ళకి ఇట్లా కడెం లెక్క వేయాలి.
కడే లెక్క, కడే లెక్క చేసుకొని చేతిలో పెట్టుకోవాలి.
ఇట్లా కడెం లెక్క వేస్తే ఆ గాలి ధూళి అన్నది పారిపోయిద్ది. ఇప్పుడు చిన్న పిల్లలు ఉండే ఇంట్లో ఇట్లాంటివి తెచ్చుకుంటే, ఈ చెట్టు దుసేరు చెట్టు తెచ్చుకుంటే ఎటువంటి ఇది లేకుండా మంచి ప్రశాంతంగా పండుకుంటారు. తెచ్చుకొని పెట్టుకుంటే, కంకణం చేసి పెట్టుకుంటే. అందరికీ షేర్ చేయండి ఈ వీడియోని.
సాల్ట్,
ఉప్పా?
సాల్ట్ అన్నావా ఒకటి,
ఓయమ్మ, నువ్వు ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు ఏంది? ఓ ఏంది ఉప్పు చేతులు కలుపుకొని ఎత్తున్నావు,
తగినంత
అంతొద్దు అంతొద్దు బాబాయ్, అంతొద్దే.
పచ్చడి పెడుతున్నట్టే ఉంది ఎలా పో.
గడ్డ తాగుతున్నారు భాయ్.
ఇందాతుంది
అది వేరు, అది వేరు.
అది వేరా, ఇది మంచి ఆరోగ్యం మంచి.
ఇది ఏంటిది? ఇది ఇప్పుడు ఇక్కడ చెట్ల తీర్థం అనేది ఏంటి? దేనికి వచ్చినాం మనం? చెట్ల తీర్థం వచ్చినాం. వచ్చినప్పుడు మనం ఏం చేసుకోవాలి? నాకు వద్దు, అసలే వద్దు.
కొద్ది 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 కొద్ది.
అరే నాకు వద్దు. అరే నాకు అది తెచ్చితే లేదు, నాకు పోతానే కూడా ఓ కొడతావు గడతో మళ్ళా.
ఏం వేస్తున్నావు బాబాయ్?
కొత్తిమీర పుదీనా,
కొత్తిమీర పుదీనా.
పుదీనా వేసుకుంది
ఏంది మరి రెండు కలిపేసినావు ఏంది?
రెండు కలిపి
చెట్టు చెట్లు పీకినట్టున్నావు, చిన్న చిన్న తుంచొద్దా?
ఉంటుంది. అయ్యో బాబులు, కూర అయిపోయింది, దింపేస్తున్నా.
చూడండి.
ఇక చూడండి దాని రుచి వల్ల చూడండి ఇక. ఓకే,
అంటే కలర్ వేయలేదా బాబాయ్ దీంట్లో?
కలరు వేయలే, దీనికి కలరు బాగోదు.
ఓహో, మనమే తింటున్నామని కలర్ వేయలేదా?
ఇదే
వావ్, అద్భుతంగా ఉందిగా. పలుకులు కూడా బాగా వచ్చింది, బాగా వేసినావు. అన్నము బియ్యము ఒకటేసారి అయిపోయింది.
ఇలా కొత్తిమీర.
ఏంది అది?
ఈ ఇక్కడ చెట్ల తీర్థం వచ్చినాం కాబట్టి మనం ఆచార ప్రకారం పద్ధతిగా మనం ఇక్కడ అన్నముని కూర పెట్టాలి మనం. 3 సార్లు వేయాలి. ఓకే, 3 సార్లు వేసిన నూనె కూర కూడా 3 సార్లు వేస్తున్నా
ఓ అమ్మ, అంత చికెన్ పక్కన పెడతావా?
ఆచార పద్ధతి ప్రకారం.
గుర్తు గట్టిగా పెడుతుంది. ఇట్లా బ్యాచిలర్ పడితేనే తినగలుగుతాం. నువ్వు ఫంక్షన్లో పోయినా కూడా ఇలా ఉండవు.
అది ఏందో చెట్ల కిందకి వస్తే అదొక రుచి ఉంటుంది.
రుచి ఉంటుంది, నిజం.
నిజం.
మస్తు రుచి ఉంటాయి.
ఓసి బ్యాచ్, ఓసి బ్యాచ్. మద్యం హానికరం అయినా వాడు తాగుతుండు, వాడే పెట్టిండు కప్పు.
తినాలకి అలాగే.
ఉల్లిపాయ అంటే మొత్తం నష్టం మీద నీకు. పూర్ణి.